తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడుస్తున్నందున ప్రభుత్వం చేపట్టిన తొమ్మిది రోజుల prajapalana prajavijayotsaవాల వేడుకలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర చేనేత మరియు జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా అమీర్పేటలోని కమ్మ సంఘంలో చేనేత వస్త్ర ప్రదర్శన మరియు అమ్మకాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ సంవత్సర కాలంగా అనేక సమస్యలను, సవాళ్లను ఎదుర్కొని విజయవంతంగా ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నామని అన్నారు. గత ప్రభుత్వం విచ్చలవిడిగా చేసిన అప్పులతో బాధ్యత రహితమైన పాలనలో ఖజానా ఖాళీగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతి ఓర్పుతో, నేర్పుతో రైతన్నలతో సమానంగా చేనేత వస్త్రరంగ కార్మికులను కూడా అభివృద్ధి పథంలో నడిపే దిశగా చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్టు తెలిపారు.
ఇది ఎంఏ హకీం మంత్రివర్యులు మన కమిషనర్ మేడం ద్వారా మనం చూస్తున్నాం. గట్టిగా ఒకసారి కర వచ్చే వరకు
దీనికి ముఖ్యంగా మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు కావటం.
ఘనంగా ఆహ్వానిస్తాం, ఘనంగా సన్మానిస్తాం, వారి అమూల్యమైన సందేశాలు వింటాం. కానీ ఇప్పుడు సమయభావం వల్ల
అరవై రోజులు వాళ్ళకి పని కావాలి కాబట్టి తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి వస్త్ర అవసరాల్ని మన వాళ్ళ దగ్గరనే తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు జీవో ఇష్యూ చేశారు. దాన్ని అమలు చేసేదానికి కూడా కమిషనర్ గారు అన్ని శాఖల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మన పర్మిషన్ లేకుండా ఏ ప్రభుత్వ శాఖ కూడా బయట నుంచి వస్త్రాలు కొనకూడదు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా మీ యొక్క ఉత్పత్తుల్ని తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం యొక్క ఆదేశాలు. దానికి ఎవరైనా భిన్నంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పి హెచ్చరించడం కూడా జరిగింది. వన్ సంవత్సర కాలంలో నాకు కమిషనర్ గారు చెప్పినట్లుగా అనేక ఒడిదుడుకులున్నా గత ప్రభుత్వ కాలంలో మీకు కావాల్సినవి, రావాల్సినవి, చేయాల్సినవి చాలా పెండింగ్లో ఉన్నా మొట్టమొదటి రెండు మూడు నెలలు కూడా వీటన్నిటి కోసం మీరు అనేక సందర్భాల్లో ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యారు. వీటన్నిటినీ కూడా ముఖ్యంగా మీ విషయాల పట్ల, ఈ పరిశ్రమ పట్ల, చేనేత కార్మికుల యొక్క స్థితిగతుల పట్ల అవగాహన ఉన్నటువంటి కమిషనర్ గారిని మళ్ళీ ఆ పోస్ట్లో పెట్టండి, మాకు త్వరగా వెసులుబాటు అవుతుంది కాబట్టి మేము ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది అని చెప్పి వచ్చిన పెద్దలందరూ మమ్మల్ని అడిగారు. తర్వాత ముఖ్యమంత్రి గారు అదే కార్యక్రమాన్ని పూర్తి చేశారు. చేసినందుకు ఆమె గారు పట్టుబట్టి ప్రభుత్వం అనుకూలంగా ఆర్థిక పరిస్థితి లేకపోయినా చేనేతకి రైతన్నలకు ఏ రకంగా చేస్తున్నారో నేతన్నలకు కూడా అదే పద్ధతిలో చేయాలని చెప్పి ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు సంవత్సర కాలంలోనే పాత బాకీలతో సహా మీకు రావాల్సినటువంటి సబ్సిడీలతో పాటు మిగతా కార్యక్రమాలన్నీ చెప్పారు. నేతన్న చేయూత కావచ్చు, నేతన్న భరోసా కావచ్చు, నేతన్న బీమా కావచ్చు, అభయహస్తానికి సంబంధించినటువంటి సమస్యలు. తర్వాత కొండా లక్ష్మణ బాపూజీ గారి యొక్క పేరు మీద మనం ఏర్పాటు చేసుకున్నటువంటి I I H T, Indian Institute of Handloom Textiles యొక్క టెక్నాలజీకి సంబంధించిన విశ్వవిద్యాలయాన్ని కూడా ఈ ప్రభుత్వం సాధించింది ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహంతో. దాంట్లో కూడా అదే రోజున మనం దాన్ని ప్రారంభించుకున్నాం. మన పిల్లలందరూ కూడా అందుట్లో విద్యను అభ్యసించి ఈ యొక్క రంగంలో నిష్ణాతులు కావాలనేది ప్రభుత్వం యొక్క కోరిక. దాన్ని రేపు రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని విస్తరించి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి విశ్వవిద్యాలయంగా ఆ కొండా లక్ష్మణ బాపూజీ గారి పేరు మీద ఉన్నటువంటి ఆ యొక్క ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ని అభివృద్ధి పరుస్తామని ఆ రోజునే మీరు రుణమాఫీని గురించి కూడా అడిగారు. మేము ఎమ్మటే ముఖ్యమంత్రి గారు స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సర కాలంలో చేద్దామని చెప్పారు. మీ యొక్క డీటెయిల్స్ కమిషనర్ గారు కానీ ప్రభుత్వానికి.